కష్టపడే నాయకుడిని చూసుకుంటామండి. లోకలన్నా ఏమైనా ప్రజల్ని పాలించేవాడు నాయకుడే కదండి, ఆయనే పాలిస్తాడండి. అంత ఇప్పుడు పిఠాపురాన్ని ఎన్నుకుంటున్నాడంటే పిఠాపురాన్ని కోరుకున్నాడు, పిఠాపురంలో పోటీ చేస్తానని. అలాంటి అయినా ఎందుకు అభివృద్ధి చేయడండి Pawan Kalyan గారు? సైకో ప్రభుత్వం వచ్చిన తర్వాత అస్సలు రక్షణ లేదండి, అసలు మహిళలకు అస్సలు రక్షణ లేదు. దాంతోపాటు నిత్యావసర సరుకులు కూడా ఎక్కువ పెరిగిపోయాయి, ప్రజలు కూడా చాలా ఇసిగిపోయారు, కరెంటు బిల్లు పెంచేశారు. అదే చంద్రబాబు నాయుడు ఇప్పుడు అయితే ఇప్పుడు కరెంటు బిల్లు కూడా పెరిగేది కాదు. ఇప్పుడు ఇప్పుడు చెత్తగాడికి చెత్త పన్ను కూడా వేస్తున్నాడండి, అంత దారుణంగా ఉంది.
ఈ
ఇప్పుడు అమ్మఒడి వేస్తున్నాడు, అమ్మఒడి ఏ విధంగా వేస్తున్నాడు? మా డబ్బులు తీసి మాకే వేస్తున్నాడు. ఏమి వేస్తున్నాడు మాకు?
ఇప్పుడు అమ్మఒడి వేసారన్నారు, మొదటి సంవత్సరం పదిహేను వేలు పడ్డా అంటారు, రెండో సంవత్సరం పదమూడు వేలు, తర్వాత పన్నెండు వేలు అది పడ్డాయండి.
అవన్నీ అలా కట్ చే అలా కట్ చే మరి పడలేదు, ఇంకా ఆడి దగ్గర నిధులు లేవు, ఎక్కడెక్కడనే అని ఉంటాయి.
చివరి సంవత్సరం పడలేదు అంటున్నారండి.
మాకేముంది, మా పెట్టి మా మా సొమ్ము మాకు రేట్లు పెంచేసి మా సొమ్ము మాకే వేస్తున్నాడు. ఇంక సుఖమేముంది, ఇంకా సుఖమేముంది? ఎలక్షన్ ఎలక్షన్ ముందు ఇలాగ హామీ ఇచ్చేస్తున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. పెన్షన్లు అమ్మ ఎంత మూడు వేలు చేస్తాను అన్నాడు. మనకి ఒక జాబ్ క్యాలెండర్ తీసినట్టు రెండు వందల యాభై రెండు వందల యాభై అలా పెంచుకుంటూ వచ్చారు.
రెండు వందల యాభై
అదే మరి చంద్రబాబు నాయుడు అయితే ఒకసారి అలా పెంచుతాడు ఆయన. మరి చంద్రబాబు నాయుడు రావాలా, నీ యువతలకు కూడా ఉద్యోగాలు కూడా రావాలా, మరి భవిష్యత్తు కూడా బాగుంటుందని అనుకుంటున్నాను చంద్రబాబు నాయుడు వస్తే.
మరి
అది ఇంకా అయిపోయిందండి, బాయ్ చెప్పేస్తున్నారండి అందరూ జగన్కి, ఇంకా బాయ్ చెప్పేస్తున్నారు, బాయ్ బాయ్ చెప్పేస్తున్నారండి అందరూ.
అది అంటే జగన్కి బాగా బాగా చెప్తున్నారా?
ఇంకా ఇసుకుపోయారండి జనాలు అందరూ, విసిగిపోయారండి.
ఏ ఎందుకని అంటారు?
ఐదు సంవత్సరాలు ఇసిగిపోయారు. ఒక ఛాన్స్ అన్నారండి, ఒక ఛాన్స్ ఇచ్చేసారు. ఒక ఛాన్స్లోనే ప్ర జనాలందరికీ ఇసుగుదల వచ్చేసిందండి అందరికీ కూడా. ఇంక ఇసుగుదల వస్తే ఇంకేం చేస్తారండి?
అది ఖచ్చితంగా అయితే మార్పు కోరుకుంటారు.
అది మార్పు కోరుకుంటున్నారండి మళ్ళీ
మరి పిఠాపురం కాబోయే ఎమ్మెల్యే ఎవరు అంటారు?
Pawan Kalyan గారే. ఇంకా
Pawan Kalyan గారే. ఎంత మెజారిటీ అండి?
ఒక లక్ష దాకా వస్తుందండి, వస్తుంది అంత పక్క సైడ్ వన్ వన్ సైడ్ అంతా
లక్ష దాకా మెజారిటీ ఖచ్చితంగా పిఠా అది మరి పిఠాపురం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారా?
అభివృద్ధి చేస్తారండి ఆయన, మా చేస్తాడండి.
అది ఏ ఎందుకని ఆయన మీద అంత నమ్మకం?
నమ్మకం అంటే అండి, ఇప్పుడు ఆయన సినీ ఫీల్డ్లో ఉండగానే కొన్ని కొన్ని రైతులకి కొన్ని డబ్బులు వేయడం అని అలాంటివన్నీ కొంచెం అభివృద్ధి చేస్తాడండి. ఎందుకంటే ఆయన మీద జనాలు అందరూ ఓప్స్ పెట్టుకున్నారండి, చేస్తాడని అభివృద్ధి చేస్తాడని ఓప్స్ ఉంది. ఆయన చేస్తాడండి ఖచ్చితంగా.
అది
ఆయన మాట ఇస్తే మాట ప్రకారంగా నిలబడతారండి.
అది
అది మా వరం గారు సపోర్ట్ కూడా మాకు ఉందండి. అది గ్లాస్ అండి.
అది ఆయన గుర్తు ఏంటండి? గ్లాసు. అది మరి
మా మా వరం గారు మొత్తం, వరం గారు ఫ్యామిలీ మొత్తం అంతా Janasena కి మొత్తం మా టీడీపీ కార్యకర్తలు అందరం కూడా వరం గారు అయితే మొత్తం అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నాం. వరం గారిని బట్టి ఇదంతా మేము చేయడం అండి. ఇదంతా వరం గారు అండి మాకు కేటగిరి. వరం గారు ఏది చెప్తే మేము అదే చేస్తామండి. వరం గారు వరం గారి బాటలోనే మేము నడుస్తామండి.
పిఠాపురాన్ని Pawan Kalyan Vanga Geetha పోటీ చేస్తున్నారండి, ఎవరు గెలుస్తారంటారు?
Pawan Kalyan గారు Hundred percent.
Pawan Kalyan. ఏ ఎందుకనండి Pawan Kalyan గెలుస్తాడు?
ఆయన ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కదా, అందువల్ల వంగా గీత గారిని కూడా ఇది వరకు చూసాం. ఓకే,
అంతకుముందు ఒక ఐదేళ్ల కింద ప్రజారాజ్యం టైంలో చూసారంటారు.
చూసాం.
ఎలా ఉందండి మరి ఐదేళ్ల అభివృద్ధి పరంగా?
అభివృద్ధి అయితే ఏం జరగలేదు, చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నారు కదా, అభివృద్ధి అయితే ఏం లేదు, ఏమీ లేదు.
అభివృద్ధి అయితే ఏం లేదు. అభివృద్ధి అయితే ఏం లేదని అంటారు. మరి Pawan Kalyan వస్తే అభివృద్ధి జరుగుతుంటారా?
చేస్తారనే చేస్తారని ఆశ, చేస్తారు కూడా ఆయన.
చేస్తారని.
ఓకే.
మరి Pawan Kalyan ఇక్కడ గెలిస్తే ఐదు వందల కోట్ల రూపాయల నిధులు మోడీ గారు ఇస్తామన్నట్టు మీడియాలో ప్రచారం జరుగుతుందండి.
ఏదేమైనా ఏదైనా
అది నిజమైతే ఖచ్చితంగా గెలిస్తే జరుగుతాయి అనుకున్నారు అభివృద్ధి పనులు గట్రా.
నమ్మకం ఉండాలండి. ఏదైనా నమ్మకం ఉంచుకోవాలి కదండి.
అది
ఇప్పుడు ఇప్పుడు గుడికి వెళ్తాం, దేనికి వెళ్తామండి గుడికి? నమ్మకంతోటే కదా వెళ్తాం.
అది ఖచ్చితంగా నమ్మకం అయితే ఉందంటారు.
అలా నమ్మకం ప్రతి ఇంటింటికి ఉన్నదండి.
మరి ఆయన మీద ఎందుకండి మీకు అంత నమ్మకం అండి? అంటే ఏ ఏ విషయంలో మీకు ఆయన మీద అంత నమ్మకం వచ్చిందంటారు?
ఆయన చేసిన ప్రతి దాంట్లో ఇప్పుడు ఆయన ఒకటి ఎప్పుడు కూడా ఏ ఎందులోని లేరు ఆయన రాజకీయంగానే. ఆయన ఒక ఆయన వెళ్ళి ఒకరికైనా సాయానికన్నా దేనికన్నా ఆయన స్వహాగా సాయం చేశారు ప్రతి దానిలోని కూడా.
అది సొంత కష్టార్జితం సాయం అది మరి ఆ సొంత కష్టార్జితం చేశారండి.
సొంత కష్టజీతం ఓకే అని
మరి రేపు పొద్దున్న గెలిస్తే ఒకవేళ ప్రభుత్వం నుంచి ఒకవేళ ఏమైనా అనకపోయినా సొంత డబ్బులతో చేస్తాడు అనుకుంటున్నారా?
తప్పకుండా చేస్తారు, తప్పకుండా చేస్తారు.
తప్పకుండా చేస్తారంట. ఎంత మెజారిటీ ఇస్తారండి ఆయనకి?
మెజార్టీ అంటే అంటే ఒక ఒక యాభై యాభై వేలు లక్ష కంపల్సరీ ఖచ్చితంగా.
యాభై వేల మెజారిటీ ఖచ్చితంగా వస్తుందండి, ఖచ్చితంగా. మరి ఆయన గుర్తు ఏంటండి?
గాజు గ్లాస్ అండి.